ఛీ ఛీ, మీ నాన్నకంత సీన్ లేదులే. అమ్మా.
అసలు ఏం మాట్లాడుతున్నావురా?
ఆ, ఏం లేదే, నువ్వు నేను వస్తా.
సరే.
మళ్ళీ ఏమైంది?
ఏం లేదురా, మా ఇంట్లో వాళ్ళకి నేను చాలా మంచిదానని చెప్పు. నాకు చదువు తప్ప వేరే ధ్యాస లేదని, ఇన్ని రోజులు నువ్వే నా వెంట పడ్డావని చెప్పు. నీ టార్చర్ తట్టుకోలేకే నీ లవ్ యాక్సెప్ట్ చేశాను చెప్పు, సరేనా? ఆ, అంటే ఇంట్లో అందరు నన్ను చీప్గా అనుకుంటారా, అందుకని.
నడుబో.
సరే.
బా.